హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు అక్షర చిన్నంపేట ఛానల్. ఈరోజు నేను ఏం వీడియో చేయబోతున్నానంటే అండి, ఈరోజు తొలి ఏకాదశి పండగ కదండి. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారండి. ఈరోజు నేను 4:30కే లేచి ఇలా ముగ్గులైతే వేసుకున్నానండి. నిన్నంతా పని సరిపోయిందండి. పండగకు ముందు రోజు ఎవరికైనా పని చాలా ఉంటుంది కదండి. ఇల్లంతా క్లీన్ చేసుకోవటం, ఇల్లు కడుక్కోవటం, ఇంకా ఈ పనంతా సరిపోయిందండి. దేవుడి దగ్గర సామాగ్రి తోముకొని ఇల్లంతా నీట్గా కడిగి పడుకునేసరికి నైట్ 11:30 దాటిందండి. ఏదైనా పండగలప్పుడు ముందు రోజు పని మొత్తం కంప్లీట్ చేసుకుంటేనే పండగ రోజున మనం పని కొంచెం ప్రశాంతంగా చేసుకోగలుగుతామండి. అందుకనే నేను ముందు రోజే ఎక్కువ పనులన్నీ చేసుకున్నానండి. ముందు రోజే దేవుడి దగ్గర సామాగ్రి అంతా శుభ్రంగా తోమేసుకొని, ఇల్లు కడిగేసుకొని, ఇంటి చుట్టూ ఊడ్చుకొని, పరిసరాలన్నీ శుభ్రం చేసుకొని, గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టుకొని, ఇంకా నైటే భోజనం అయిన తర్వాత అంట్లన్నీ కూడా శుభ్రంగా తోమేసుకుని అన్ని పనులు చేసుకున్నానండి. సాయంత్రమే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆ బట్టలు అన్నీ ఉతికేసి అసలు తెల్లారేకి ఏమీ పని లేదు, మనం పూజ ఎంతసేపు అయినా ప్రశాంతంగా చేసుకోవచ్చని సిద్ధం చేశానండి. 4:30కే లేచి ముగ్గులు వేసాను కదండి. ఇంకా పూజ దగ్గరకు వచ్చినసరికి 5:30 అయితే అయిందండి. నేను అసలు ఇంకా ముందు కార్తీక మాసంలో అయితే మాత్రం 4ంటికి పూజ చేసుకునేలాగానే అన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇదిగోండి దీపారాధన అయితే చేస్తున్నానండి. అసలు పూజ ఎప్పుడైనా కానివ్వండి 7ంటిలోపు చేసుకున్నామంటే దాని ఫలితము దక్కుతుందండి. మనకి మనసు ఎంతో ప్రశాంతంగా, మనం ఎంతో ఘన విజయాన్ని సాధించినంత తృప్తి అయితే మనకు లభిస్తుందండి. ఇంకా మనకి టైం ఎక్కువైన కొద్దిగా ఇంట్లో పనులని ఇంకా అలా చాలా ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయండి. అందుకని 7ంటిలోపు చేసామనుకోండి, 7ంటికి మనం రోజు పని స్టార్ట్ చేసే టైం కాబట్టి ఈలోపు మనకి బోనస్గా పూజ అయిపోయిందంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా మిగతా పని అంతా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. నాకు మామూలుగా కూడా ఇలా చేసుకోవడం కొన్ని రోజులు, చాలా రోజులు ట్రై చేస్తానండి. పూజ చేసుకున్న తర్వాత వంట చేయాలని చాలా ట్రై చేస్తానండి. ఎక్కువ శాతం అయితే చేయగలుగుతానండి. ఇంకా ఒక్కొక్కసారి మాత్రం ఇంకా పిల్లలు మాకు లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటారని ఇంకా వాళ్ళు వెళ్ళాక చేస్తానండి. నాకైతే మాత్రం తెల్లవారుజామున పూజ చేసుకుంటేనే మనకి బాగుంటుంది, దేవుడికి అదొక మంచి మేలుకొలుపులాగా ఉంటుందని మాత్రం అనిపిస్తుందండి. అయితే ఇప్పుడు పిల్లలు లెగలేదండి, ఇవాళ సండే కదండి, లేటుగానే లేస్తారండి. ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నానండి.
అయితే ఈ కుందులండి, నేను ఇవి వెండి కుందులండి. నాకు 2 రకాల కుందులు ఉన్నాయండి. ఎందుకంటే ఒకరోజు వీటితో చేస్తాను, తెల్లార మళ్ళీ ఇవి తోమేలోపు ఇంకో సెట్టు వాటితో చేస్తానండి. అవి ఇత్తడివి, ఇవి వెండివి. వెండివి అని ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇవి రాఖీ పండక్కి మా అన్నదమ్ములు ఇచ్చిన డబ్బులతో అయితే కొనుక్కున్నానండి గుర్తుగా. వెండి బంగారం కొనుక్కుంటే మంచిది పుట్టింటోళ్ళ సొమ్ముతో అన్న ఆలోచనతో నేను ఈ కుందులు అయితే కొనుక్కున్నానండి. మాకు ఒక అన్నయ్య, ఒక తమ్ముడు అండి. బాబాయ్ గారికి ఇద్దరు అబ్బాయిలండి. వాళ్ళు కూడా నన్ను సొంత అక్కలానే చూసుకుంటారండి. పిన్ని బాబాయ్ కూడా చాలా బాగా చూసుకుంటారండి. మాకు ఇంకా పెద్దనాన్నగారు అబ్బాయిలు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారండి. నేను మొత్తం ఒక 5-6గురికి మాత్రం ఖచ్చితంగా రాఖీ కడతానండి. వాళ్ళు ఎప్పుడు కూడా నేను రాఖీ పండగకి ఎప్పుడు వస్తానని ఎదురు చూసేవాళ్ళే కానీ ఎందుకు వచ్చానని అనుకునే వాళ్ళైతే ఎవ్వరూ ఉండరండి. నేనంటే చాలా అభిమానం అండి. అందరూ ఎక్కువ అబ్బాయిలేనండి, నేనే అమ్మాయినండి. అక్కడ మాత్రం నాకు మాత్రం ఇద్దరు అమ్మాయిలండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. నేను పూజ టైంని బట్టి ప్రశాంతంగా అయితే చేసుకుంటానండి. ఎక్కువ టైం ఉంటే మాత్రం చాలా బాగా నాకు నచ్చినట్లుగా అన్ని దేవుళ్ళ గురించి కూడా బుక్స్ ఉంటాయని చెప్పాను కదండి. ఆ బుక్స్ అన్నీ చదువుకుంటూ చాలా ప్రశాంతంగా చేసుకుంటానండి. వెనక ఏదో తరుముతున్నట్టుగా ఇప్పుడు ఇంకా ఏదో పని చేయాలి అని ఉన్నట్టయితే మాత్రం అంత ప్రశాంతంగా అయితే చేసుకోలేనండి. అయితే ఇంకా ఇప్పుడు నాకు శివుడివి బిల్వాష్టకము అవి బాగా వచ్చండి, అవన్నీ చదువుతానండి. మ్యాచ్ బాక్స్ అయితే ఎక్కడో మిస్ అయిందండి, దానికోసం వెతుకుతున్నాను, కనిపించలేదండి. ఇంకా గ్యాస్ దగ్గరికి వెళ్ళి అయితే వెలిగించుకొచ్చాను. అన్నీ మ్యాక్సిమం అసలు ఇక్కడ ఏమీ తీయమండి, డోర్లు కూడా తీయమండి. అయితే అగరబత్తుల బాక్స్లోనే వస్తుంది కదండి మ్యాచ్ బాక్స్, అదైతే ఉండాలండి. అది కనిపించట్లేదు. మొన్న పాప చేసింది, తను ఎక్కడైనా పెట్టిందేమో కనిపించలేదని ఇంక ఇలా అయితే వెలిగించుకొచ్చానండి. పూజ మాత్రం నేను నాకు ఎలాగ వచ్చో నేను ఆ విధంగా మాత్రమే చేయగలనండి. ఎందుకంటే అమ్మ కూడా ఇంతవరకే చేసేదండి. ఇంకా అమ్మని చూసే కదండి మనం ఏదైనా నేర్చుకునేది. అందుకనే నేను ఇలాగే చేయగలుగుతానండి. ఇంకా నాకు వచ్చిన విధంగా చేస్తానండి. ఎలా చేసినా భగవంతుడికి మనం చేసే దాంట్లో మనకి ఎంత భక్తి శ్రద్ధలు ఉన్నాయని భగవంతుడైతే గ్రహిస్తారు కదండి. మనకున్న దాంట్లో మనం మనస్ఫూర్తిగా ఏది ఇలా చేసుకొని దండం పెట్టుకున్నా సరిపోతుందండి. ఇది చేయలేనప్పుడు స్నానం చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా సరిపోతుందండి. దేవుడికి అంతా ఇంత అని ఏమీ ఉండదండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న ఆయన ఆలకిస్తాడండి. అదే మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ చాలా అన్నీ <laughs> చదువుతున్నానండి. ఇవన్నీ అయితే రికార్డింగ్ అది పెట్టలేదండి డైరెక్ట్గా. శివుడు అంటే నాకు పెద్దమ్మ తల్లి అంటే బాగా ఇష్టమండి. శివుడైనా అన్ని దేవుళ్ళు ఇష్టం అండి. ఇలా చెప్తే అన్ని పేర్లు చెప్పాలి, మళ్ళీ ఏ పేరు మిస్ చేయకూడదు. శివుడన్నా ఇంకా పెద్దమ్మ తల్లి అన్నా చాలా ఇష్టమండి. పెద్దమ్మ తల్లి అంటే పాల్వంచలో వెలిసిందండి అమ్మవారు. పాల్వంచలో ఉంటుందండి ఈ తల్లి. చాలా మహిమ గల తల్లి అండి. మనం ఏదైనా బాధలో ఉండి ఏదైనా కోరుకున్నామంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. అయితే ఆ తల్లి మేము ఒకసారి ఫంక్షన్కి వెళ్ళామండి. మా చుట్టాల ఫంక్షన్ ఉంటే వెళ్ళామండి. ఆ ఫంక్షన్కి వెళ్ళేటప్పటికి అంతకుముందు మా చిన్న పాపకి కళ్ళు బాగా నీళ్ళు గారే సమస్య ఉందండి. ఆ సమస్యకి మేము ఎన్ని చోట్ల తిరిగామండి. అసలు నాకు ఆ సమస్య గుర్తొచ్చినప్పుడల్లా అసలు ఎంత ఏడుపు వచ్చిద్దోనండి. ఎందుకంటే తను చిన్న సంవత్సరం అయిన తర్వాత, బర్త్డే అయిన తర్వాత కన్ను కొంచెం లైట్గా నీళ్ళు కారటం అయితే స్టార్ట్ అయిందండి. ఆ నీళ్ళు కారటం అనేది చాలా అసలు ఎన్ని సంవత్సరాలైనా తగ్గలేదండి. తను సంవత్సరం క్రితం పాపం ఎంత మంచిగా ఉందో, సంవత్సరం తర్వాత నుంచి కూడా ఏ రోజున నా బిడ్డ అసలు తను ఏడవకపోయినా కానీ కళ్ళు నీళ్ళు కారుతూనే ఉండేయండి. నాకు చాలా బాధ అనిపించేదండి. అసలు ఏంటి పుట్టినప్పుడు లేని లోపం ఈ మధ్యలో ఏంటని చెప్పి ఏడుస్తూనే ఉండేదాన్నండి. అప్పుడు ఇంకా చాలా హాస్పిటల్ కూడా తిప్పామండి. నాకు ఇంకా అసలు అదొక్కటి గుర్తొస్తే నాకు మాట రాదండి. నాకు బాగా బాధ అనిపిస్తుందండి. ఏలూరు, విజయవాడ, ఇంకా నూజివీడు అమెరికన్ హాస్పిటల్లో తగ్గుతుందండి. అక్కడికి విజయవాడలో పెద్ద పెద్ద హాస్పిటల్స్కి, ఏలూరు అలా ఎన్నో చోట్లకి తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే ఎక్కడికి వెళ్ళినా కానీ సర్జరీ చేయాలి, సర్జరీ చేయాలి, అది సక్సెస్ అవుతే అవుతుంది, లేదంటే మళ్ళీ చేయాలి, ఏంటో ముక్కుల్లో నుంచి పైపులు పంపించి ఏదో క్లియరెన్స్ చేయాలని ఎన్నో రకాలుగా చెప్పేవారండి. ఎక్కడికి వెళ్ళినా అదే చెప్పేవారండి. ఇంకా నాకు విసిగిపోయి దేవుళ్ళని, ఏ దేవుణ్ణి కూడా ఈ ప్రాబ్లం నుంచి మమ్మల్ని బయటపడే తండ్రి అని కోరుకొని దేవుడు అంటే లేడండి. ఆయన కూడా అసలు ఆయనకు కూడా చాలా బాధ అండి. ఎంత సంతోషంగా అన్నీ చేసుకొని ఎంత హ్యాపీగా ఉండి మేము ఇలా కూర్చున్నా సరే మనకున్న పెద్ద సమస్య అంటే ఈ చిట్టి తల్లికి ఈ కన్ను నీళ్ళు కారటమే కదా అని చెప్పి చాలా బాధపడేవాళ్ళమండి. అప్పుడు మేము పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఫంక్షన్ అయితే జరిగిందండి. తెలంగాణలో మా చుట్టాలు ఉన్నారండి, మా బాబాయిలు వాళ్ళు. అయితే అక్కడ ఒక మెచ్యూర్ ఫంక్షన్ అయితే జరిగిందండి. ఆ మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నేను పెద్దమ్మ తల్లికి దండం పెట్టుకున్నానండి. తల్లి, నువ్వెంతో సత్యమైన తల్లివని అందరూ అంటారమ్మా, నేను ఏది కోరుకున్నా జరుగుతుందంట కదమ్మా. మా పాపకైతే ఈ సమస్య ఉందమ్మా, ఈ కన్ను నీళ్ళు కారటం అనేది మేము చూడలేకపోతున్నామమ్మా. మా పాపకి ఇంత పెద్ద సమస్య వచ్చింది, ఈ సమస్య తగ్గిపోయి ఈ కళ్ళు నీళ్ళు కారటం అనేది శుభ్రంగా తగ్గిపోతే మాత్రం నేను మళ్ళీ వచ్చి నేను దర్శనం చేసుకుంటానమ్మా. మాకు ఈ వరాన్ని నేను తప్పకుండా ఇస్తామని ఆశిస్తున్నానమ్మా. నీ మీద ఎంతో నమ్మకంతోనే నేను ఈరోజు ఈ ఫంక్షన్కి ఈ గుడికి కూడా వచ్చానమ్మా అని చెప్పి నేను అనుకున్నానండి. అనుకున్నప్పుడే ఇక్కడ బొమ్మ ఉంది చూసారండి, శివుడికి కుడివైపున ఈవిడేనండి పెద్దమ్మ తల్లి, బంగారు తల్లి. ఆ తల్లి అయితే మాకు అసలు వచ్చిన దగ్గర నుంచి కూడా కొంచెం కొంచెంగా కన్ను నీళ్ళు కారటం అయితే తగ్గిపోయి నా బిడ్డ సంతోషంగా ఆరోగ్యంగా ఉందండి. అసలు కన్ను నీళ్ళు కారటం అయితే చాలా ఒక 80% పైనే తగ్గిపోయిందండి. ఎప్పుడైనా కొంచెం వేడి చేసినప్పుడు బాగా ఎండలప్పుడు కొంచెం కారుతుందండి. అదైతే క్రమేణా తగ్గిపోయిద్దనే నమ్మకం అయితే నాకుందండి. అదే కాదండి, ఈ తల్లి మాకెన్నో సమస్యలను తీర్చిందండి. అక్కడే మేము ఇదివరకు పాతిల్లు ఉండేదండి మాకు కొంచెం దూరంలో ఈ ఊర్లోనే. ఆ పాతిల్లు దాన్ని కూడా మేము స్టాండర్డ్గా బాగానే కట్టామండి. కానీ కోతులు బాగుంటాయన్నా కదండి ఇక్కడ. ఆ కోతులు దూకి దూకి వర్షం అండి. ఇలా పండగ రోజున ఎప్పుడు ముగ్గేసి కడిగి ఎన్నో చేసేదానండి. అసలు తెల్లారే టైంకి అప్పుడే వర్షాలు, కార్తీక మాసంలో కానీ ఇప్పుడు ఏకాదశి పండుగ ఇలాంటప్పుడు కానీ అప్పుడే వర్షాలు వచ్చి ఆ రేకుల గుండా నీళ్ళు వచ్చేసి ఇల్లంతా మణుగు మణుగు అయిపోయి అస్సలు ఇల్లు సౌకర్యంగానే ఉండేది కాదండి. అప్పుడు ఆ తల్లిని నేను ఈ సమస్య గురించి కూడా, తల్లి మాకు మంచి నీడనైతే ప్రసాదించు తల్లి, మేము ఎండకి వర్షానికి కూడా నానా బాధలు పడుతున్నామమ్మా, మాకు ఒక ఇల్లు అనేది ఏర్పరచు తల్లి, నీ పేరు చెప్పుకొని నీకు రోజు దీపారాధన చేసుకొని నిన్ను భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటామమ్మా అని కోరుకున్నామండి అందరం కూడాను. నిజంగానే అసలు మేము అనుకున్న దానికంటే మేము ఎంత సింపుల్గానో ఏదో చుట్టూ స్టీల్ రేకులాగా పెట్టి రేకుల షెడ్ లాగా వేసుకుని తర్వాత ఆ పాతింటి స్థలం రోడ్డు పక్కన ఉంటుందండి, అక్కడ మంచిగా బాగా మంచిగా బిల్డింగ్ కట్టుకుందాం నిదానంగా సంపాదించిన తర్వాత అని అనుకున్నామండి. ఈ రేకుల్లా అనుకున్నది కూడా ఆ తల్లి మహిమ ఏమోనండి, మా వారికి రోజు రోజుకి కూడా దీనికి రూపాయి ఎక్కువ పెట్టి శక్తిని ఇచ్చి మాకైతే మంచి ఇల్లునైతే ఏర్పరిచిన ఇచ్చింది మాకు ఈ ఇల్లుని వరంగా ఇచ్చింది కూడా ఆ తల్లే అనుకుంటానండి నేను. అందుకని నేను పెద్దమ్మ తల్లిని బాగా బాగా ఇష్టమండి. ఆ తల్లి అంటే మా వారికైనా పిల్లలకైనా సరే అసలు చాలా ఇష్టమండి, చాలా నమ్మకం అండి. మేము ఏ రోజున కూడా ఆ తల్లి మొహం చూసి దండం పెట్టుకుంటేనే మాకు ప్రశాంతంగా ఉంటుందండి. పండగ రోజున నేనైతే ఇంత ఎమోషనల్ అవుతానని అయితే అస్సలు అనుకోలేదండి. ఇది నా కడుపులో ఉన్న బాధ అనేది ఈ పెద్దమ్మ తల్లి అనేసరికి బయటకు వచ్చిందండి. చాలా సత్యమైన తల్లి అండి. ఇంకా అలాగా ఆ తల్లికైతే మేము దీపారాధన అయితే చేసుకుంటామండి. మాకు అడిగిందల్లా ఇచ్చింది ఆ తల్లేనండి. అలాగని ఇంకా ఆ తల్లి అంటే బాగా ఎక్కువ ఇష్టం అండి. ఇంకా నేను ఇప్పుడు బిల్వాష్టకం అవి చదువుతున్నానండి. అక్కడ ఆ పాతింటి దగ్గర ఉన్నప్పుడు ఈ బుక్ మొత్తం కూడా చెదలు పట్టేసిందండి. అసలు అక్కడ ఎందుకనో అసలు అక్కడ బాగుండేది కాదండి. అదంతా చెదలు పట్టేసి మొత్తం బుక్స్ పాడైపోయినాయండి. పాడైపోయినా కానీ నేను అవి వదిలేయకూడదని చెప్పి బాగా దులుపుకొని అసలు అవి రెండు బిల్వాష్టకము అవి ఉంటాయి కదండి, అవి రెండు లింగాష్టకము బిల్వాష్టకం అండి. అవి రెండు ఉన్నంత వరకు అసలు ఒక్క అక్షరం కూడా చిరిగిపోకుండా నీట్గా ఉందండి. మిగతా ఇటువైపు అంతా ఖాళీ పేపర్ ఉన్న దగ్గర మాత్రమే పోయిందండి. ఏదైనా అదంతా భగవంతుడి నిదర్శనం అని నేను అనుకుంటానండి. నేను ఇంకా అలా ఇక దేవుడు అంతకుముందు అసలు నాకు మనుషుల మీద ఉన్నంత నమ్మకం దేవుడి మీద చాలా ఏదన్నా ఉంటే అమ్మా నాన్నలకి అన్నయ్యలకి తమ్ముళ్ళకి అలా చెప్పి ఇలా మనసులో ఏ బాధ ఉన్నా ఇలా ఉంది పిల్లకి ఇలా ఉంది అది ఇది అని చెప్పి ఎవరైనా రిలేటివ్స్ ఎక్కడ ఎవరు ఎదురుపడినా ఇది అని చెప్పటం, వాళ్ళు తగ్గిపోయిద్దిలే అది ఇది అంటే అలా నమ్మటమే కానివ్వండి, దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఈ సమస్య నుంచి మనం బయటపడతామని అంత పూజలు అయితే ఎప్పుడూ చేసేదాన్ని. కానీ ఇంత నమ్మకంగా అయితే నేను ఇక ఒక 2-3 సంవత్సరాల నుంచి మాత్రం నేను బాగా పెద్దమ్మ తల్లిని బాగా నమ్ముకుంటున్నానండి. ఆవిడ నాకు ఎంతో సహాయం అయితే చేస్తుందండి. కానీ నాకు పెద్దమ్మ తల్లి అంటే చాలా ఇష్టమండి. ఇప్పుడు ఫోన్ ఏదో వస్తుందండి, ఇప్పుడే ఈ రికార్డింగ్ టైంలోనే ఫోన్ కూడా వస్తుంది. మనకి నిజమైన తోడంటే ఎప్పుడు భగవంతుడేనండి. భగవంతుడి కంటే ముందు తల్లిదండ్రులని కూడా నేను అనుకుంటానండి. ఎందుకంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులే మనం ముందు చూస్తామండి. భగవంతుడు అంటే మన తల్లిదండ్రులు మనకి ఇదిగో అమ్మ ఈ తల్లి ఈ తండ్రి ఈ దేవుడు ఆ దేవుడు అని వాళ్ళ చూపిస్తేనే మనం చూసి వాళ్ళ చెప్పే మాటలనే మనం నమ్ముతామండి. అందుకని తల్లిదండ్రులను కూడా అసలు తక్కువగా చిన్న చూపు అయితే చూడకూడదండి. వాళ్ళు లేనిదే మనం లేమండి. మనల్ని కనటానికి తల్లి ఎంత కష్టపడుతుందో, పెంచడానికి తండ్రి ఎంత కష్టపడతారో, వాళ్ళిద్దరి కష్టాన్ని కూడా మనం ఎప్పుడూ కూడా తక్కువ చేసి చూడకుండా బాగా మైండ్లో అనేది పెట్టుకొని మనం వాళ్ళకి ఎప్పుడూ రెస్పెక్ట్ ఇవ్వాలండి. వాళ్ళు మంచే చెప్పనివ్వండి, చెడే చెప్పనివ్వండి, ఫస్ట్ అయితే మనం వినాలండి. మనం విని అందులో మనకి ఏదన్నా ఇది ఇలా చేస్తే బాగుంటుందేమో అని అనిపించినప్పుడు కొంచెం ఆలోచించి అది మనది కరెక్ట్ అయితే అది పాటించాలండి. అమ్మ వాళ్ళు చెప్పింది కరెక్ట్ అయితే అది పాటించాలండి. విన్నాం కదని అదే చేసేయకూడదు, వాళ్ళు చెప్పేది ఏంటిలే అని కూడా మనం రివర్స్గా కూడా తీసుకోకూడదండి. తల్లి, తండ్రి, అత్త, మామ వాళ్ళని మాత్రం మనం ఎప్పుడూ మంచి మర్యాదలతో బాగా చూసుకోవాలండి. వాళ్ళననే కాదండి, ప్రతి మనిషి మనకులాగానే. మనం ఎలా పుట్టామో వాళ్ళు అలాగే పుట్టారు. మనం ఎలాగైతే సంసార జీవితాన్ని, కష్ట సుఖాలని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటున్నామో ఎవరిళ్ళల్లో వాళ్ళు కూడా అంతే చేసుకుంటారండి. ఏ మనిషిని తక్కువ అంచనా వేయకూడదండి. మన పరిస్థితి బాగుంటే మనం ఇలా ఉంటాం, మన పరిస్థితి బాగోనప్పుడు మనం ఒకలా ఉంటాం. అందుకని మనకంటే బాధల్లో ఉన్నోళ్ళని మనం మనకు చేతనైతే నాలుగు ఓదార్పు మాటలు చెప్పి ఏదైనా హెల్ప్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా చేయాలండి. అంతేకాని వాళ్ళ దగ్గర ఏమీ లేదని వాళ్ళని తక్కువగా చూడకూడదండి. ఉన్నవాళ్ళని చెప్పి బాగా ఇంకా వాళ్ళతోనే ఉండవసరం లేదండి. అసలు మన అవసరం మనకంటే ఉన్నవాళ్ళకంటే మనకంటే లేని వాళ్ళకే ఎక్కువ అవసరం ఉంటుందండి. మన అవసరం ఎక్కడుంటే మనం అక్కడే ఉండాలండి. భగవంతుడు కూడా అన్నీ ఉన్న దగ్గర కంటే ఏమీ లేని వాళ్ళ దగ్గర ఇల్లు అని ఎక్కువ దృష్టి భగవంతుడికి కూడా పేదవారంటే దృష్టి ఉంటుందండి. ఆయన వాళ్ళని ఎలా ఆదుకొని పైకి తీసుకొస్తారు అనేది మనం చాలామంది చెప్తారు, మాకు అది లేదు ఇది లేదు, తర్వాత అన్నీ లభించినాయని. అలాగే మనం కూడా చేతనైతే సహాయం మాత్రం తప్పకుండా చేయాలండి. మన చేత కాంది ఎలాగో వాళ్ళు మనల్ని అడగరు, మనం చేయలేము. ఇంటికి ఎవరు వచ్చినా మర్యాదగా, మనకు ఏమీ లేదనుకోండి కనీసం టీ అయినా ఇవ్వాలండి, మంచినీళ్ళైనా ఇవ్వాలండి, మనకున్నదేదో పెట్టాలండి. అది వరకు నేను పాటిస్తానండి. ఇంకా ఈ ఏకాదశి గురించి అయితే చిన్న కథ అండి, చాలా బాగుంది. అది నేను చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే అండి, ఏకాదశి రోజు మహత్యం ఏంటంటే ఉపవాసం ఎందుకు చేయాలనేది నేను చిన్న కథ ద్వారా అయితే తెలుసుకున్నానండి. ఆ కథ ఏంటంటేనండి, శ్రీ మహావిష్ణువుని కొంతమంది ప్రజలు వెళ్ళి, తండ్రి మాకు మా ఊర్లలో ఇద్దరు రాక్షసులు తిరిగి మమ్మల్ని అసలు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు, అసలు మమ్మల్ని ఆహారంగా తీసుకొని నానా బాధలు పెడుతున్నారు తండ్రి, మాకు ఆ రాక్షసు నుంచి విముక్తి కలిగించమని కోరారంటండి. అప్పుడు విష్ణువు, శ్రీ మహావిష్ణువు వాళ్ళని పిలిపించి, మీరు ఇలా చేయడానికి వీల్లేదు, మీరు ఆ గ్రామాల్లోకి వెళ్ళి ఆ ప్రజలను అయితే ఇబ్బంది పెట్టొద్దని చెప్పారంటండి. చెప్పినప్పుడు వాళ్ళేమో మరి మేము మరి మాకు వాళ్ళకైతే వాళ్ళ నుంచి మా నుంచి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసావు తండ్రి, మరి మాకు కూడా ఉండటానికి చోటు అయితే ఇవ్వమని అయితే అడిగారంటండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్పారంటండి, మీరు తొలి ఏకాదశి రోజున ప్రజలు తినే ఆహారంలో ఉండండి, ఆహారం తిన్న వాళ్ళ కడుపులో ప్రవేశించి వాళ్ళని మీ ఇది చేసి వాళ్ళ ఆహారంలో చేరి వాళ్ళని అనారోగ్యాల పాలు చేయండి అని అటు చెప్పారంటండి. ఇటేం చెప్పారంటే ప్రజలు ఇదేంటి దేవుడు ఇలా అన్నారేంటా అని చూస్తున్నప్పుడు ప్రజలకు చెప్పారంటండి, మీరు ఆ రోజున కటిక ఉపవాసం చేసి తెల్లారే ఉపవాసాన్ని విరమించండి, ఆ రోజు మీరు ఆహారం తినకుండా ఉంటే మీకు సకల సౌకర్యాలు, అష్టైశ్వర్యాలు, అసలు ఆరోగ్యం కూడా మంచి ఆరోగ్యం అన్నీ ఇస్తానని వాళ్ళకి వరం ఇచ్చారంటండి. చూసారండి, దేవుడు అటు వాళ్ళని శాంతింపజేశారు, ఇటు వీళ్ళని శాంతింపజేశారు. ఎంత న్యాయంగా ఉందో కదండి. ఇది నా బ్రెయిన్కి ఇంతవరకు అయితే చెప్పడానికి వీలు పడిందండి, మీకైతే అర్థమైందనే అనుకుంటున్నానండి. అందుకని ఈరోజు మేము పిల్లలతో సహా కటిక ఉపవాసం అయితే చేద్దాం అనుకుంటున్నాను.